కుప్పం రైల్వే స్టేషన్ వద్ద గూడ్స్ రైలు ఢీకొని యువకుడు మృతి చెందిన ఘటన ఆదివారం జరిగింది. సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించారు. మృతి చెందిన యువకుడు రామకుప్పం మండలం బందర్లపల్లి పంచాయతీ బెగ్గాలనాథం గ్రామానికి చెందిన శశికుమార్ రెడ్డిగా తెలిసింది. రైల్వే టికెట్ కోసం రైలు పట్టాలు దాటుతుండగా ప్రమాదవశాత్తు గూడ్స్ రైలు ఢీకొన్నట్లు సమాచారం. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించిన రైల్వే పోలీసులు.
जिसके आने का संकेत हो चुका है। थोड़ी ही देर में प्लेटफॉर्म क्रमांक 1 पर आएगी। Will arrive shortly on platform number 1. Jolarpettai వెళ్ళవలసిన KSR Bengaluru Jolarpettai MEMU express మరికొద్దిసేపట్లో 1వ నంబర్ ప్లాట్ఫామ్.
మేడం సార్ పక్క సార్ అలా కావాలి.